ఈ రోజున మనం ఈ వీడియోలో ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి శ్రీమద్ భగవద్గీత వంద శ్లోకములలో ఏడవ శ్లోకమును పాడుకుంటున్నాం. రాగము బిలావస్కాన్ తోడి లేదా బిలాస్కాని తోడి అంటారు. హిందుస్థానీ క్లాసికల్ రాగం అన్నమాట. ఇది మన హనుమత్తోడి స్వరస్థానంలో వస్తాయి అన్నమాట. పేపర్ పైన నేను నొటేషన్ కూడా ఇస్తున్నాను, మీరు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు. ఇప్పుడు ఈ ఏడో శ్లోకమునకు మనం గాయకులకు స్వరాలు పాడుకుంటున్నాం. అంటే సాహిత్యాక్షరములు ఎన్ని ఉంటే అన్ని స్వరాక్షరములు వస్తాయి. ఇది వినడానికి బాగుంటుందన్నమాట. మా మమ్మ మ మ మా మమ్మ మా మమ్మ రీ రి మరి స సా మదా ద స స సా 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 సరి నీ the the నీ ద పా పద్దా మారి రి గారి సా. ఇప్పుడు మనం ఈ ఏడవ శ్లోకమునకు ఇన్స్ట్రుమెంట్స్ వారికి, అన్ని వాయిద్య కళాకారులకు కీబోర్డ్ పై నేను అనుస్వరములతో ప్లే చేస్తూ పాడుతూ చెప్తున్నాను అన్నమాట. జాగ్రత్తగా గమనించండి. శృతి ఒకటవ శృతి, రాగం హిందుస్థానీ క్లాసికల్ రాగం. ఇది రాగం పేరు బిలావస్కాన్ తోడి అంటారు, లేదంటే బిలాస్కానీ తోడి అంటారన్నమాట. మన అన్ని హనుమత్తోడి స్వరస్థానాలే వస్తాయి అన్నమాట.
ఆరోహణ సరిగా పదస అంటే మానీలు ఉండవు అనమాట. అవరోహణ సాని దామ గరిస, పా ఒకటే ఉండదు. సరిగ పదస సాని దమ గరిస. సా షడ్జమము, రీవన్ శుద్ధ రిషభము, ఘాటు సాధారణ గాంధారము, పా పంచమము, దావన్ శుద్ధ దైవతము, తారస్థాయి షడ్జములు వస్తాయి. డిసెండింగ్ ఆర్డర్లో తారస్థాయి షడ్జమము, నీటు కైసికి నిషాదము, దావన్ శుద్ధ దైవతము, మావన్ శుద్ధ మధ్యమము, ఘాటు సాధారణ గాంధారము, రీవన్ శుద్ధ రిషభము, షడ్జములు వస్తాయి అన్నమాట. మధ్యమంలో ప్రారంభమవుతుందన్నమాట శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. చిన్న చిన్న బిట్స్ చూద్దాం. జాతస్య హి మామం మమ. సాహిత్యాక్షరములు ఎన్ని ఉంటే అన్ని స్వరాక్షరములు వస్తే అది గాయకులకు పాడుకుంటానికి పాడుకుంటానికి అయితే అది వినడానికి బాగుంటుంది అనమాట. జాతస్య హి నాలుగు సాహిత్యాక్షరములు. మా మమ జాతస్య హి సరిపోయింది. ధ్రువో ధ్రు మా ఓ పామ, ఈ పామాని మనం మా అని పాడుకోవాలి. మమ్మ మమ్మ ధ్రువో మృత్యుః మా మమ్మ మమ మమ్మ జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం ధ్రువం జన్మ ధ్రు మా, ఇది మా అనమాట. ఓ వన్ అంటే పామ పామ అంటే వినడానికి బాగోదు. ఈ పామ పామ అని మనం మా అని పాడుకోవాలి. మమ్మ ధ్రువం జన్మ రీరి మమ్మ రీరి ధ్రువం జన్మ మృతస్య చ అంటే మరి ససా. ఈ లైన్ మొత్తం చూద్దాం. మా మమ్మ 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 రీ రి మరి ససా జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. రెండో లైన్.
తస్మాద తస్మాద పరిహార్యేర్థే త అంటే మా స్మా మపనిద, ఈ మపనిదని మనం దా మద్దా తస్మా ద దా అంటే దాయే, మద్దాద తస్మాద పరిహార్యేర్థే స స సా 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 సరిపోయింది. మద్దాద స స సా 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 తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచి నా, అది సా అనమాట. త్వం గరి గరి, ఈ గరి గరిని మనం రీ అని పాడుకోవాలి. సరి నీద నత్వం శోచి తుమర్హసి తు దా, అది దా అనమాట. మర్ నిదని, ఈ నీద నీని మనం నీ అని పాడుకోవాలి. దని దప తుమర్హసి నత్వం శోచి నా ప, అది ప అనమాట. త్వం త్వం పన్ పన్ని ప పన్నిద నిద నత్వం నిద నిద, ఈ నిద నిద అని మనం దా అని పాడుకోవాలి. పద్దా మారి నత్వం శోచి తుమర్హసి రిగారిసా. ఇప్పుడు మనం గాయకులకు స్వరాలు ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అంటే సాహిత్యాక్షరములు ఎన్ని వస్తే అన్ని వస్తాయి అనమాట. జ మా మమ్ మమ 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 రి రి మరి స సా మద్దా ద స స సా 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 సరి నీ the the నీ ద ప పద్దా మారి రిగారి సా. చక్కని ప్రక్రియ అండి, అందరికీ ఉపయోగపడుతుంది. తెలియని వారందరికీ, తెలిసిన వారికి మనం ఏమి ఇవ్వక్కర్లేదు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతోనో లేదంటే ఇంకొక మంచి శ్లోకంతోనో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.